ప్రేమగల తండ్రి వందనాలు. మళ్ళా మరొకసారి మా జీవితాలను వెలిగించిన సందర్భాన్ని బట్టి స్తుతిస్తూ ప్రార్థనా అనుభవాలలో మమ్మలను రేకెత్తించండి, మమ్మల్ని బలపరచండి, మీ ఆలోచనకు అనుకూలంగా నడిపించి మీరు మహిమ పొందమని కోరుతూ క్రీస్తు యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. ఏమని రాయబడింది అమ్మా? కొర్నేలు అను భక్తిపరుడు అన్న. అది చాలా విచిత్రము. భక్తి అనేది ప్రతి మనిషికి కూడా చాలా అవసరం. మనకు తెలిసిన రెండు, భయము, భక్తి. భయము పాపమును చూసి భయపడితే, భక్తి దేవునికి దగ్గరగా చేస్తుంది. భయమేమో ఆ పాపాన్ని బట్టి భయం వస్తే దాన్ని బట్టి భక్తి వస్తుంది. ఈయన భక్తిపరుడు అని రాయబడినటువంటి సందర్భాలు దేన్ని బట్టి సందర్భాలు రాయబడ్డాయి అంటే, అతను శతాధిపతి. ఎవరైనా శత అంటే 100, శతాధిపతి. శతాధిపతి అయినప్పటికీ కూడా ఇతను ఎలాంటోడు అని అంటే, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. బా, ఎంత మంచి విషయం. ఒక 100 మందికి అధిపతి తన స్థాయిని దిగి కిందకు వచ్చాడు. సాధారణంగా మన చేతి కింద ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, మన చేతి కింద ఇద్దరు ఉన్నారనుకోండి, మనం ఎలా ఉంటాం? రాయ్ ఇడారా, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఇక్కడ అసలు అంటే ఇద్దరుంటే ఇంకా మనము వాళ్ళ మీద పెద్ద ఆఫీసరు, వాళ్ళు మన కింద పనోళ్ళు. కాబట్టి మన లెవెలు, మన బిల్డప్లు బీభత్సంగా ఉంటాయి. ఒక 100 మందికి అధిపతి అంటే ఏ స్థాయిలో ఉండాలి? 100 మంది తన కింద ఉన్నారు కదా, మరి తన కింద 100 మంది ఉంటే తను ఏ స్థాయిలో ఉండాలి? కానీ చాలా గౌరవ మర్యాదలతో ఉన్నాడు. కారణం ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. ఎందుకు అంత చక్కటి సంస్కారవంతమైనటువంటి మంచి క్యారెక్టర్ కలిగి ఉన్నాడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల మనం అన్ని విషయాల్లో కూడా, మన వ్యక్తిగతంగా కానీ, ఆత్మీయంగా కానీ, శారీరకంగా కానీ, అన్ని విషయాల్లో కూడా దైవికంగా మనం బాగుంటాం. లోకానికి భక్తి నచ్చదు, లోకానికి భయం నచ్చదు, కానీ దేవునికి నచ్చుతుంది.
కనుక ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి కిందకి దిగిపోయి తన ఇంటి వారు అందరితో పాటు ఏం చేస్తున్నాడంట? భయభక్తులు కలిగి ఉన్నాడు. అక్కడతో ఆగాడా అంటే ప్రజలకు బహు ధర్మము చేయొచ్చు అన్నాడు. ఏం చేస్తున్నాడంట? ధర్మం అనేది చాలా రకాలుగా ఉంటుంది. ధర్మం అంటే నియమం, ధర్మం అంటే తీసుకోవటం. అమ్మా ధర్మం చేయండి అంటాం. అక్కడ ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని? నాకు ఏదన్నా పెట్టండి అమ్మా అన్న. భార్య భర్తను ఎడబాయకూడదు, అది ధర్మం. అంటే దాన్ని ఏమంటారంటే అది నియమం. కనుక ధర్మం అన్న చోట ప్రతి చోట ధర్మం అంటే అడుక్కోవడం కాదు, దాన్ని మరలా మనం అపార్థం చేసుకోకూడదు. కనుక ఇక్కడ ఏం చేస్తున్నాడంట? ఎల్లప్పుడూ ప్రజలకు బహు ధర్మము చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. 100 మందికి అధిపతి, 100 మందికి అధిపతి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. కానీ 100 మందికి అధిపతి మానకుండా ఎల్లప్పుడూ ఏం చేస్తున్నాడంట? ప్రేయర్ చేస్తున్నాడు. కొర్నేలులో బైబిల్ అంతట్లో నచ్చిన ఒక అన్యజనుల్లో ప్రభులోకి వచ్చినటువంటి ఒక నచ్చిన మంచి వ్యక్తి కొర్నేలు ఒకడు. ఎందుకంటే ఈయనలో నుండి చాలా పాఠాలు నేర్చుకోవచ్చు ప్రతిసారి కూడా. పోనీ అక్కడ దాకా ఆగాడా అంటే అతడు ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నాడంట. చూడండి, మీరు ప్రార్థన చేస్తుంటే మూడో వచనం, పగలు ఇంచుమించు 3 గంటలకు దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట,
అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు
అతను పిలుచుట దర్శనమందు.
తేటగా కనబడెను.
మీరు ఇప్పుడు 100 మందికి అధిపతి, మాట పదే పదే మాట్లాడుతున్నాను వినండి. అది 100 మందికి అధిపతి ఎన్ని గంటలకు వచ్చాడు దేవదూత? మధ్యాహ్నం 3 గంటలకు. అంటే 100 మందికి అధిపతి మధ్యాహ్నం ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుంటే దేవుడు దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. చూడండి, అసలు నిజంగా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి తనేంటో మర్చిపోయి దేవునితో చక్కగా మాట్లాడడం అలవాటు చేసుకున్నాడు. పోనీ ఆ పనే కాదు, ఎప్పుడూ కూడా మనం అయితే కొంచెం ఆ పని ఈ పని ఆ పని చేసి నా వల్ల కాదు బాబు, నడువు లాగేస్తుంది, కూర్చోలేకపోతున్నాను, అయిపోయింది బలమే. చూసావా, పాడాలనుకున్నాను పాడలేకపోతున్నాను, నీ సన్నిధిలో చప్పట్లు కొట్టాలనుకున్నాను కొట్టలేకపోతున్నాను. ఎప్పుడో తెలిసింది, ముదిమి వయసు వచ్చిన తర్వాత అంట. వయసు వచ్చినప్పుడేమో చప్పట్లు కొట్టరా అని దేవుడంటే నాకు ఖాళీ లేదండి అన్నాడట. ముసలి వయసు వచ్చి చచ్చిపోయే ముందు అంటున్నాడంట, కొట్టాలనిపిస్తుంది చప్పట్లు, కొట్టలేకపోతున్నాను అంటున్నాడట. అర్థమైంది ఇది?
సువార్తకి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళలేకపోతున్నాను. వయసులో ఉన్నప్పుడు దేవుడు నా సువార్తకి రా అంటే అప్పుడు ఖాళీ లేదు ప్రభువా అన్నాడంట. ఇప్పుడు ముసలి వయసు వచ్చేసిన తర్వాత వెళ్ళాలని ఉంది, కానీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఎందుకు వెళ్ళకపోతున్నాడు? పెద్దోళ్ళు అంటారు, బైబిల్ అంటది, దీపం ఉండగానే రెండు రకాలుగా అర్థం చేసుకోవాలి దాన్ని. ఒకటి, మన ఆరోగ్యం బాగున్నప్పుడే దేవుని కొరకు ఏం చేయాలి అన్నీ చేసేయాలి. ఆరోగ్యం బాగున్నప్పుడు ఇంకేం చేస్తాం? చేయగలమా? కాబట్టి ఆరోగ్యం బాగున్నప్పుడే ఏం చేయాలి అన్నీ చేసేయాలి. మూలనడిపోయిన తర్వాత ఏదో చేద్దాం అనుకుంటాం, చేసేది ఏముండదు. అందుకే తన ఏంటో, తన పదవి ఏంటో, తన స్థాయి ఏంటో అవన్నీ తగ్గించేసుకుని ధర్మం చేయడం మానలేదు, ప్రార్థించడం మానలేదు. అందుకే దేవుడు అతని వ్యక్తిత్వాన్ని చూశాడు, అతని క్యారెక్టర్ని చూశాడు. అందుకే నా కుమారుడు ప్రార్థన చేస్తున్నాడు, నువ్వు వెళ్ళు అని ఎవరిని పంపాడంట? దేవదూతను పంపించాడు, వెళ్ళు మాట్లాడు అని. నాయన నీ ప్రార్థన, నీ ధర్మకార్యాలు ఎక్కడికి వచ్చినాయి? అక్కడ రాయబడిన చూడు 4వ వచనంలో, అతడు దూత వైపు తేరు చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. అయ్య బాబోయ్, జ్ఞాపకాలే. అందులో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి, చేదు జ్ఞాపకాలు ఉన్నాయి. మరి నీ దేవుని దగ్గర నీ నా జ్ఞాపకాలు ఏమున్నాయి? కొర్నేలు గారిని అడిగాను అనుకో, కొర్నేలు గారు మీ జ్ఞాపకాలు ఏమున్నాయంటే, నా ధర్మకార్యాలు ఆయన దగ్గరికి వెళ్ళాయి, నా ప్రార్థనలు కూడా ఆయన దగ్గరికి వెళ్ళాయి, అందుకే దేవుని దూత నా దగ్గరికి వచ్చాడు అని చెప్తాడు. మరి మనం కొర్నేలు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. కొర్నేలుకి అన్నీ ఉన్నా కానీ పరిపూర్ణత లేదు. కనుక దేవుడు పరిపూర్ణత లేని కొర్నేలుని పరిపూర్ణతలకు తీసుకుని వెళ్ళాలని దేవదూతను పంపించి, నాయనా ఇదిగో యొప్పేకి వెళ్ళి ఆ ప్రాంతంలో అక్కడ పేతురుని ఒక ఆయన ఉంటాడు, చర్మకారుని ఇంటి దిగాడు, అక్కడికి వెళ్ళి పేతురు గారిని పిలిపించుకో అన్నాడు. ఏ ప్రభు దేవదూత చెప్పొచ్చుగా, ఆయనే మాట్లాడొచ్చుగా, కానీ ఎవరు చెప్పాడంట? ఎవరు చెప్పాడు? పేతురు గారిని పిలిపించుకోమన్నాడు. అబ్బా, పేతురు గారు అంటే సేవకుడే కదా కదా. నా చిన్న డౌట్, ఏమనుకోకండి, బాధపడకండి. ఎప్పుడైనా సేవకుడిని పిలిచి, అయ్యా ఈరోజు మా ఇంటికి రండి, నాలుగు మాటలు చెప్పండి, నా కోసం కొంచెం ప్రార్థన చేసి రెండు మాటలు చెప్పండి మా ఇంటికి వచ్చాను, ఎప్పుడైనా అడిగావా? నోరు తెరిచి ఒక్కసారి అడిగావా? ఎప్పుడైనా సేవకుని ఇంటికి పిలిచి రెండు మాటలు చెప్పండి మాకు ఈరోజు, మా ఇంటికి వచ్చి కొంచెం నాలుగు మాటలు చెప్పి ప్రార్థన చేయండి అని అడిగావా? అడిగే మనసే లేదు మనకి. చూడండి, అసలు వెళ్ళి సేవకుని పిలిపించుకో. ఎందుకు చెప్పాడు కొర్నేలుతో అంటే, కొర్నేలుకి ఆ అనుభవాలు తెలీదు. కొర్నేలుకి ఆ అనుభవాలు తెలియదు కొర్నేలుకి, ఎందుకంటే అన్యుడు కదా. ఆ రోజున యూదులు చేస్తున్న పనో, అక్కడ సువార్త పడుస్తున్న వారినో ఎవరినో చూసి మొత్తం మీద ప్రభువుని అంగీకరించాడు, తెలుసుకున్నాడు. కానీ పరిపూర్ణత తెలియదు అతనికి. వెళ్ళి సేవకుని పిలిపించుకుంటే సేవకుడు నీకు నేర్పాల్సిన పాఠాలన్నీ నీకు నేర్పిస్తాడు. ఎప్పుడైతే చెప్పాడో పేతురు దగ్గరికి వెళ్ళాడు, పేతురుని తీసుకుని వచ్చాడు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది నాకు ఎప్పుడు కూడా ఇది. చూడండి, ఒకసారి పేతురు దగ్గర పేతురుని పిలిపించడానికి వెళ్ళారు. తన దగ్గరున్నటువంటి వారిని పంపించాడు. పంపిన వారు పేతురు దగ్గరికి వెళ్ళారు. పేతురు దగ్గరికి వెళ్ళి పేతురుతో మాట్లాడుతుంటే, మీరెవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారంటే వాళ్ళు చెప్పారు. కానీ చెప్పినప్పుడు తన యజమానుని గూర్చినటువంటి సాక్ష్యాన్ని వాళ్ళు చెప్తున్నారు. చూడండి, 22వ వచనంలో, 21 చదవండి. పేతురు ఆ మనుషుల యొద్దకు దిగివచ్చి, ఇదిగో మీరు వెదుకువాడను నేనే, మీరు వచ్చిన కారణమేమని అడిగాను. అందుకు వారు కొర్నేలును గూర్చి ఏమని సాక్ష్యం ఇస్తున్నారు వాళ్ళు ఒకసారి చూడండి అసలు. అందుకు వారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదాజనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన శతాధిపతియగు కొర్నేలు అను ఒక మనుష్యుడున్నాడు. ఏం చెప్పారండి కొర్నేలు గురించి? మన గురించి ఏమైనా సాక్ష్యం చెప్తే ఎలా చెప్తారు? నీ గురించి తెలియదు అనుకో, నీ గురించి తెలియదు. ఇప్పుడు ఎవరో వచ్చి అడిగారు అనుకో, ఎవరో వచ్చి పలానా ఆయన కావాలన్నది, పలానా ఆవిడ కావాలంటే, గుణలక్షణాలు కలిగి ఉంటే ఎవరింటికండి మీరు? పలానా ఆయన కావాలంటే, ఓ ఆయన ఇంటికి వెళ్తున్నారా, అమ్మోళ్ళు ఉంటుంది వెళ్ళండి. పలానా ఆవిడింటికి వెళ్తున్నారా, చూసారా? ఆ క్యారెక్టర్ని బట్టి గౌరవం మారిపోయింది, పిలుపు మారిపోయింది. ఆ పిలుపులో కానీ పనులో కానీ మనల్ని పిలిచే విధానంలో కానీ మన క్యారెక్టర్ని బట్టి మన మీద గౌరవం పెరిగిద్ది. మన క్యారెక్టర్ని బట్టే మనకు విలువ ఉంటుంది. సాధారణంగా యజమాని కూలోళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ పెద్దగా బాగోదు. ఎదుర్కొన్నప్పుడు అయ్యగారు నమస్కారం అండి, అయ్యగారు నమస్కారం అంటారు. కొంచెం పక్కెళ్ళగానే పనికి మనలోడు వీడు ఎప్పుడు చేస్తాడు రా, వీడు సరిగ్గా చూడ్డు, వీడు సరిగ్గా ఇవ్వడు, మనకి పట్టించుకోడు, మనల్ని సరిగ్గా పట్టించుకునే పట్టించుకోడు, ఎవడరా వీడు అంటారు. ఓనర్ని తిడతా ఉంటారు. బాండింగ్ సరిగా ఉండదు వాళ్ళకి.
ఎందుకంటే ఆ క్యారెక్టర్ని బట్టి. మన చనిపోయిన ప్రభు సన్నిధి చేరుకున్న ప్రవీణ్ గారు, ఆయన ఈ కంప్యూటర్గా పనిచేస్తారు కదా, IT కంపెనీలు అవన్నీ, వాటి సాఫ్ట్వేర్ కంపెనీలు అవన్నీ, వాటన్నిటికీ అధినేత, వాటికి యజమాని, వానరు. కానీ వాళ్ళందరితో పాటు కలిసి కూర్చుని పనిచేస్తాడట. భోంచేసేటప్పుడు కూడా గేటు బయట ఉన్నటువంటి గేటు కీపర్, గేటు కాపలా కాసేవాడు కూడా వీళ్ళతో పాటు వచ్చి కలిసి భోంచేస్తాడంట. ఈయన ఓనరు, ఆయన ఎక్కడో పనిచేసేవాడు. తుడిచే ఆయమలతో సహా అందరినీ కూర్చోపెట్టి ఒకేసారి కూర్చుని అందరూ కలిసి భోంచేస్తారంట, సరదాగా మాట్లాడుకుంటా. అసలు అవన్నీ వింటుంటే అసలు ఎంత ఆశ్చర్యమైన ఆనందం అనిపిస్తుంది. మనకెక్కడుందా బాండింగ్? మనకెక్కడుంది? నీ కంచం నువ్వు పట్టుకుని అలా వెళ్ళిపోతావు, నీ కంచం పెట్టుకుని ఇలా వెళ్ళిపోతుంది, నీకు ఇష్టమైన వాళ్ళు పక్క వెళ్ళిపో, అలా కూర్చుని అక్కడ కూర్చుని ఓ మెక్కేస్తూ ఉంటావు, ఏయో కబుర్లు చెప్తూ ఉంటావు, ఓ మెతుకు కింద ఆడుతూ ఉంటుంది, ఓ మెతుకు నోట్లోకి వెళ్తూ ఉంటుంది. ఫెలోషిప్ అంటే అదే కదా, మరి దాని అర్థం అదే కదా ఫెలోషిప్ అంటే. పోనీ కూర్చుని చోట కూడా నీకు ఎవరిష్టమో అక్కడే కూర్చుంటావు కదా వెళ్ళి కదా. అప్పుడు నిన్ను ఏమని పిలవాలి, ఎలా పిలవాలి, ఎలా మాట్లాడాలి, అసలు అర్థం చేసుకోండి ఎంత అద్భుతంగా ఉంటుందో. కొన్నేళ్ళు ఇవన్నీ చదువుకున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది నాకైతే. అసలు ఎంత మంచి బాండింగ్ అండి. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూడండి అసలు ఎంత అద్భుతమో. నీతిమంతుడు, ఎవరి గురించి చెప్తున్నాడు వాళ్ళు? వాళ్ళ యజమాని గురించి మాట్లాడుతున్నాడు. నీతిమంతుడు అండి మా వానరు. దేవునికి ఏమని చెప్పారండి? దేవునికి భయపడేవాడు యూదా జనులందరి వలన మంచి పేరు పొందాడు. నీ వీధిలో నీ గురించి అడిగితే ఏం చెప్తారు చెప్పు? ఎక్కడికో వద్దు, నీ వీధిలో నీ గురించి అడిగితే ఏం చెప్తారో, ఎవరేమనుకున్నారో ఒకసారి ఆ కిటికీ సందులో నుంచో గుమ్మం సందులో నుంచో ఒకసారి విను. నీ సాక్ష్యం ఎలా ఉందో నీకు అర్థమవుతుంది. జస్ట్ ఒకసారి అలా వెళ్ళి విను. నీ గురించి మంచి సాక్ష్యం ఉందంటే వెరీ గుడ్, ప్రభునందు నువ్వు బాగా ఉన్నట్లు లెక్క. ఆవిడ పలానావిడ, ఆవిడ ఆయన, అయ్య బాబోయ్ రాక్షసండి, రాక్షసుడండి వాడు. నేను ఇంతకు మించి చెప్పలేను, నొప్పి కలిగిద్ది. అంటే మన సాక్ష్యం ఏమైపోయింది అక్కడ, దెబ్బతినేసిందిగా. కనుక దేవునికి భయపడువాడు యూదా జనులందరి వలన ఏమనుంది అక్కడ? మంచి పేరు పొందినవాడు అంటండి. ఈ బాబోయ్ ఏంటండి అసలు ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో. మనం అక్కడ దాకా వెళ్ళగలమా? ఇదంతా ఎందుకు ఆయనకు కలిగింది అని అంటే, ప్రతిదినము దినచర్య ఏం చేసేవాడైనా దేవునితో ప్రార్థించేవాడు, దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండేవాడు, ఎల్లప్పుడూ ప్రార్థించేవాడు. మరి పని చేసేవాడు 100 మందిని మరి కూర్చోబెట్టి మళ్ళీ అలా పని చెప్పాలి. నాయకత్వం అంటారు దాన్ని.
ఆటోమేటిక్ పడుకుంటాయి. ఎదరెళ్ళే గొర్రె ఏమన్నా పెద్ద లోయలో పడిపోయింది అనుకోండి, వెనకాల వెళ్ళి ఇది చూసి ఇది లోయ కదా అని అనుకోదు, అది ఎక్కడ పడిపోయింది ఇది కూడా వెళ్ళి ఏం చేద్ది, అందుకే దాన్ని గొర్రె అన్నారు. కనుక నాయకత్వపు లక్షణాలు ఎంత మంచి బాండింగ్ ఉందో వాళ్ళకి వీళ్ళకి మధ్యలో అన్నీ చెప్పి, శతాధిపతి అయిన కొర్నేలును ఒక మనుషుడున్నాడు, అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినాలని పరిశుద్ధ దూత వలన బోధింపబడినని చెప్పిరి. అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చాను. ఎంత బాగుందో చూడండి. కనుక మన యొక్క సాక్ష్యం, కొర్నేలు సాక్ష్యం, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు మాట్లాడుతున్నారు. మన గురించి కూడా కొంతమంది ఉంటారు, నువ్వు ఎంత మంచిదనమైనా ఎంత మంచోడవైనా వాళ్ళు అంగీకరించరు, నువ్వు దుర్మార్గుడనే అంటారు. నువ్వు నమ్ముకున్న దేవుని బట్టో దేని బట్టో చెప్పొచ్చు. కానీ 100 మందిలో కనీసం 10 మందిలో కనీసం ఒక నలుగురైనా నీ గురించి మంచిగా చెప్పాలా వద్దా? చెప్పాలి కదా. ఆ నలుగురు సాక్ష్యం కూడా లేదంటే నువ్వు ఎట్లా ఉన్నట్టు, ఎలా ఉన్నట్టు కదా? అంటే నీ సాక్ష్యం లేదు కదా అక్కడ. నువ్వు వెళ్ళి ప్రభు గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది అక్కడ? వింటారా? మన సాక్ష్యం బాగున్నప్పుడు వాళ్ళు వింటారా? నిజంగా అద్భుతం. కనుక కొర్నేలి జీవితంలో దేవునికి దగ్గరగా ఉండేటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నాడు. నిజంగానే ఈ రోజును కూడా చాలామంది ప్రభువుని అంగీకరించి ప్రభు కొరకు బ్రతకటంలో వారు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఈ రోజుల్లో కూడా ఎప్పుడు కూడా దేవుని కొరకు సమాధానంగా బ్రతుకుతున్నారు, సమాజంలో సాక్ష్యం కలిగి బ్రతుకుతున్నారు. మనకు కూడా అలాంటి మాదిరి కావాలి. మధ్యాహ్నం 3 గంటలకి ప్రార్థన చేస్తున్నాడట. మధ్యాహ్నం 3ంటికి ఎప్పుడైనా ప్రార్థన చేశారా? నిజంగా మిట్ట మధ్యాహ్నం 3 గంటలకి ప్రార్థన చేస్తున్నాడంట కొర్నేలి. ఎంత అద్భుతం అండి. మీకు ఒకవేళ మీకు కూడా ఏ పని లేదు అనుకుందా, పని అంతా అయిపోయింది అనుకుంటే కాసేపు చక్కగా ప్రశాంతంగా ప్రేయర్ చేయండి. ఆ టైంలో దేవునితో మాట్లాడండి, చక్కగా సంభాషించండి. కొర్నేలుతో మాట్లాడిన దూత మనతో కూడా మాట్లాడతాడు, మాట్లాడతాడు. కొర్నేలికి సమాధానం ఇచ్చిన దేవుడు మనకు కూడా సమాధానం ఇస్తాడు. కొర్నేలిని నువ్వు వెళ్ళి సేవకుని పిలిపించుకో అని చెప్పినట్టు మనకు కూడా చెప్తాడు. సేవకుడు వచ్చి ఏం చేస్తాడు అంటే కానుకలట్టుకెళ్ళిపోతాడు. మన ప్రస్తుత పరిస్థితి అదే కదా. అందుకనే భయం సమాజంలో, మన పిల్లల గురించి కాదు, ప్రస్తుత సమాజంలో భయం అందుకే సేవకుడు అంటే. కానీ ఆ రోజు నా సేవకుడు వచ్చి ఏం చేశాడు? మిమ్మల్ని గూర్చినటువంటి మాట నేను విన్నాను, మా కోసమే ప్రభు అనుకున్నాను, కానీ మీ కొరకు కూడా ఆయన ప్రభువే అని. దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడికి ఏ పక్షపాతం లేదు. మమ్ములను ప్రేమించిన ప్రభు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఇదిగో ప్రభువు మీ కొరకు ప్రాణం పెట్టాడు. మీ పాప క్షమాపణ కొరకు మీరు మారు మనసు పొందాలి, మీరు రక్షింపబడాలి అంటే వాళ్ళందరూ ఆనందంతో దేవుని మాటలు వింటుంటే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మీద కూడా వచ్చాడు. ఆ రోజున అందరూ మారు మనసు పొందారు, అందరూ బాప్తిసం పొందారు. కనుక ఈరోజు నువ్వేమిన్నావో ఏమో చూసుకుని తెలుసుకుని ఆ ప్రకారంగా మనం సిద్ధపాటు కలగాలి. అటువంటి కృప ప్రభు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి.